Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension అయితే భారీగా అయితే పెంచారు. అంటే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే పింఛన్ అయితే పంపించేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం ద్వారా పింఛన్ అయితే పంపిణీ చేస్తాం, వృద్ధులకు వితంతులకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ గెలిచి కూడా కాంగ్రెస్ అయితే తెలంగాణలో 8 నెలలు పైన అవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున పెంచి ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకొచ్చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన హోల్డ్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే aasara pension సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతుంది. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. మనకైతే వృద్ధులకి వితంతులకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున బ్యాంకులు జమ చేయబోతుంది. ఈ రోజు అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే వృద్ధులకు వితంతులకు 4000, దివ్యాంగులకు 6000 చొప్పున పెంచి బ్యాంకులో జమ చేసింది. మరి కాసేపట్లో మనకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే కొంతమందికి బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension అంటే చేయూత పింఛన్ డబ్బులు పన్నా మనకైతే మెసేజ్ రావట్లేదు. కాబట్టి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి మొత్తానికైతే ఇది మరి కాసేపట్లో ఈరోజు సాయంత్రం కల్లా మనకైతే ఈ aasara pension అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన హోల్డ్ చేసుకోండి. Thank you watching.